నువ్వు ఎవరినైనా చూస్తే నీ ముఖం బాగోదు, ఎవరైనా మంచిగా సంపాదించుకుంటే నీ ముఖం బాగోదు, ఎవరైనా ఎదిగితే నీ ముఖం బాగోదు, ఎవరైనా నీకన్నా బాగా కట్టుకుంటే నీ ముఖం బాగోదు, ఎవరైనా నీకన్నా మంచిగా రెడీ వస్తే నీ ముఖం బాగోదు. నడుతున్నాను. ఇలాంటి స్వభావం కయ్యేను కడుకుంది కనుక సొంత తమ్ముడిని చూడలేకపోయాడు కనుక ఆ నక్షత్రంగా ఉన్న కయ్యేను ఎలా ఆరిపోయాడు చెప్పిన అసూయ చేత ఆరిపోయాడు. ఈ క్రిస్మస్లో నీకు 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 మీ అందరూ చెప్తున్నాను, ఈ నేచర్ మీకుంటే మీ ఎదురింటోళ్ళ మీద, పక్కింటోళ్ళ మీద, స్నేహితుల మీద, అనురాగం ఉన్న వాళ్ళ మీద, ఆత్మీయుల మీద పడి ఏడ్చే స్వభావం, అసూయ స్వభావం నీకుంటే మళ్ళీ చెప్తున్నాను, నువ్వు త్వరలోనే ఆరిపోతావు. ఈ సంవత్సరం చాలా గట్టిగా చేద్దాం రా క్రిస్మస్ అన్నారట మన కోనసీమలో, మన స్లాంగ్లో, మన ఈస్ట్ స్లాంగ్లో. ఈసారి చాలా గట్టిగా ఉంటుందిరా మన క్రిస్మస్. ఏరా అని అడిగారంట. ఏరా అంటే ఈసారి గట్టిగా అంటే ఏంటంటే వాళ్ళకన్నా పెద్దది కట్టేద్దాంరా అన్నారట. ఏంటది? స్టార్. అందులో దూరేసి కూర్చోండి అందరూ ఈ నెలంతా. నేను అడుగుతున్నాను, ఆరికన్నా నువ్వు కట్టాల్సిన అది పెద్దది ఇది పెద్దది కాదు, వెలిగించు, వెలిగించు, స్టార్ వెలిగించు. నడుతున్నాను, ఇంటికి వెలిగించు, నీ ఊరికి వెలిగించు, నీ వీధికి వెలిగించు, నీ గోదావరి మీద వెలిగించు, అన్నిటి మీద వెలిగించు. కానీ నేను వెలిగానని చెప్పి, వెలిగానని చెప్పి అది వెలిగించు, బాగుంటుంది అప్పుడు జీవితం. నేను వెలుగుతున్నా, నా ప్రభు చేత వెలుగుతున్నా, నేను వాడబడుతున్నా, నా ప్రభు చేత పిలవబడ్డా, ఇదిగో నేను వెలిగాను, ఈ నెలంతా వెలుగుతాను, జీవితం అంతా వెలుగుతాను, నా ప్రభు చేత వెలిగింపబడుతున్నాను, వెలిగింపబడుతున్నాను. నన్ను వెలిగించిన, నన్ను స్టార్గా మార్చిన ఆ దేవుడు ఇదిగో నిన్ను కూడా మారుస్తారా. ఏ వ్యసనాలు, ఏ బాధలో, ఏ ఇబ్బందులు, ఏ సమస్యలు ఉన్నావు, ఏం ఆరిపోయి బూడిదలో కూర్చున్నావో, నన్ను స్టార్గా మార్చిన దేవుడు చెప్పండి నిన్ను కూడా మారుస్తాడు. ఆయన ఎక్కడ పెట్టుకుంటాడు తెలుసా? అక్కడెక్కడ పెట్టడు, ఆయన కుడి చేతిలో పెట్టుకుంటాడు. ఆ కుడి చేతిలో పెట్టుకున్నాడు, ఊరేగిస్తాడు. ఎక్కడెక్కడ తిప్పాలని తిప్పుతాడు, ఎక్కడెక్కడ ఎదిగించాలో ఎదిగిస్తాడు, ఎక్కడెక్కడ ఆశీర్వాదకరంగా పెట్టాలో పెడతాడు. నన్ను వాడేది ఆయన, నన్ను దీవించేది ఆయన, నన్ను నడిపించేది ఆయన, నా జీవితాన్ని అద్భుతంగా మార్చేసింది ఆయన, నా గత చరిత్రను మార్చేసింది ఆయన, నన్ను స్టార్గా మార్చింది ఆయన, నన్ను స్టార్ని చేసింది దేవుడు. చెప్పండి, నిన్ను కూడా స్టార్ని చేస్తాడు రా. ఈ చెప్పు గుడ్ న్యూస్ వాళ్ళకి, ఈ చెప్పు గుడ్ న్యూస్ వాళ్ళకి నక్షత్రంగా చెప్పి, ఇదిగో మనం ఆయన నక్షత్రాలము, ఆయన చేతిలో ఉన్న నక్షత్రాలము, ఆయన చేత పిలువబడిన నక్షత్రాలము, ఆయన చేత పేరు పెట్టి పిలిచిన నక్షత్రం. ఇప్పుడు చెప్పండి, ఇందా కీర్తన చదివాం, ఆ నక్షత్రాలకే కదా ఆయన పేర్లు పెట్టుకున్నది. చెప్పండి, నీకు నీకు నాకు ఇందాక తమ్ముడు చెప్పాడు, నేను పుట్టక ముందే తల్లి గర్భంలో ఎరిమి అన్నాడుగా, నేను పుట్టక ముందే నా పేరుతో సహా ఎరిగి నన్ను పిలిచిన దేవుడు నా బైబిల్ దేవుడు, క్రిస్మస్ దేవుడు, నన్ను పేరు పెట్టి పిలిచిన వాడు. మనం పిలిచాడు, వాదార్చాడు, గొప్పవారిగా పెట్టాడు, నా పేరు మార్చాడు, నా తీరు మార్చాడు, నా వ్యవహారం మార్చాడు, నా భవిష్యత్తు మార్చాడు, నా జీవితానికి ఒక నిండుదనాన్ని ఇచ్చాడు. ఇప్పుడు చెప్పండి, నన్ను స్టార్ను చేస్తే ఈ స్టార్ ఎవరి కోసం వెలగాలి చెప్పండి? ఆయన కోసం వెలగాలి, నన్ను మార్చిన వాడి కోసం వెలగాలి. కానీ బాధని చెప్పనా, నన్ను పిలిచి నాకు జీవితాన్ని ఇచ్చి అమ్మ గర్భం నుంచి నన్ను ప్రత్యేకపరిచి నన్ను ఆశీర్వాదకరంగా మారిస్తే నేను పెద్ద స్టార్ లాగా ఫీల్ అయిపోయి ప్రతిరోజు ఆ పరికిమాల వాట్సాప్ స్టేటస్లో పెద్ద స్టార్ లాగా ఎవరికి పెట్టుకుంటావు చెప్పు? ఒంగొన్న ఫోటో, తొంగొన్న ఫోటో, నిలబడిన ఫోటో, ఇలా గీక్కుంటున్న ఫోటో నడుతున్నావు. ఎవరిని పెడుతున్నావు నువ్వు? నువ్వు ఏది చేసినా నీ ప్రభుని ఎక్స్పోజ్ చేసేలాగా నీ స్టార్డమ్ ఉపయోగిస్తున్నావా?
నీకు ఫేమ్ ఎందుకు ఇచ్చాడు, నేమ్ ఎందుకు ఇచ్చాడు, నేను ఎందుకు పెట్టాడు, నీ ఈదిలో, నీ ఊర్లో, నీ కుటుంబంలో నేను ఎందుకు స్టార్గా మార్చాడు? ఆయన్ని ఎక్స్పోజ్ చేస్తావు. డీపీ నీదే, స్టేటస్ నీదే, చెప్పండి. నీ ఎఫ్బీ నీకోసమే, నీ ఇన్స్టా నీకోసమే, నీ చెత్త అంతా నీకోసమే, నీ పాలసీలు నీకోసమే, నీ అకౌంట్లు నీకోసమే, అన్నీ నీకోసమే. మరి నీ స్టార్ కోసం నువ్వేం చేస్తున్నావు? స్టార్గా ఏం చేస్తున్నావు? ఏం చేసింది చెప్పనా? మనం 25 వచ్చి చెప్పండి, బట్టలు వేసుకుని ఎక్కడ కొన్నావురా అని అడిగారంట. అక్కడ ఉన్నాను మెయిన్ రోడ్లో అన్నారంట. నేను అడుగుతున్నా, ఇది కాదు నువ్వు వెలగాల్సింది, నీ స్ప్రే కాదు, నీ బట్టలు కాదు, నీ వ్యవహారం కాదు, నువ్వు వచ్చే కేకులు కాదు, ఇవన్నీ కాదు. నువ్వు వెలుగు, నువ్వు వెలుగు. నాలో జీవితంలో ప్రతి చీకటిని తీసి ఆరిపోయి నన్ను జ్యోతిగా మార్చి కుడి చేతులు పెట్టుకొని నన్ను గొప్పగా వాడుకుంటున్నా ఆ దేవుడు నాకున్నాడని స్టార్గా వెలుగు. చాలా బాగుంటుంది లైఫ్. ఎవ్రీడే మన క్రిస్మస్ కనిపిస్తుంది. ఇంకా ఏముందంటే మళ్ళీ సంఘము, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు, ఆయన తరపు నక్షత్రాలు మనమైతే మార్గం తప్పి తిరిగాయంట ఈ నక్షత్రాలు. ఎవరు ఆ నక్షత్రాలు చెప్పండి? కయ్యేను, కోరహు, బిలాము అని అడుగుతున్నాను. స్టార్గా ఉండవయ్యా అంటే ఒక నక్షత్రం రాలిపోయిందట. ఆ నక్షత్రం పేరేడు చెప్పిన కయ్యేను. మరో నక్షత్రం పేరేడు చెప్పిన కోరహు. మరో నక్షత్రం పేరేంటో తెలుసా? బిలాము. అడుగుతున్నాను, వీళ్ళు ఏం చేశారండి? నేను ముగించేస్తున్నాను, జాగ్రత్తగా వినండి. ఈ క్రిస్మస్లో మనకు ఉండకూడదు. ఈ క్రిస్మస్ తర్వాత ఈ త్రోవ తప్పిపోయిన, నశించిపోయిన ఈ నక్షత్రాల స్వభావం మనకు ఉండకూడదు. నడుతున్నాను, కయ్యేను నక్షత్రం అనే కయ్యేను లాంటి నక్షత్రం ఎలా రాలిపోయాడు? ఎలా రాలిపోయాడు చెప్పనా? తనకన్నా ఎవరైనా బాగుంటే తట్టుకోలేని స్వభావంతో బట్టలు వేసుకున్నా, బాగున్నా, దేవుని చేత ఆశీర్వదింపబడినా ఆడి ముక్కు ముఖము ముట్టు ఒక పక్క పోతుంటుంది. ఆడి పేరేంటి చెప్పండి? కయ్యేను. నేను అడుగుతున్నాను, నువ్వెవరినైనా చూస్తే నీ ముఖం బాగోదు, ఎవరైనా మంచిగా సంపాదించుకుంటే నీ ముఖం బాగోదు, ఎవరైనా ఎదిగితే నీ ముఖం బాగోదు, ఎవరైనా నీకన్నా బాగా కట్టుకుంటే నీ ముఖం బాగోదు, ఎవరైనా నీకన్నా మంచిగా రెడీ వస్తే నీ ముఖం బాగోదు. నడుతున్నాను, ఇలాంటి స్వభావం కయ్యేను కడుకుంది కనుక సొంత తమ్ముడిని చూడలేకపోయాడు కనుక ఆ నక్షత్రంగా ఉన్న కయ్యేను ఎలా ఆరిపోయాడు చెప్పిన? అసూయ చేత ఆరిపోయాడు. ఈ క్రిస్మస్లో నీకు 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 మీ అందరికీ చెప్తున్నాను, ఈ నేచర్ మీకుంటే మీ ఎదురింటోళ్ళ మీద, పక్కింటోళ్ళ మీద, స్నేహితుల మీద, అనురాగం ఉన్న వాళ్ళ మీద, ఆత్మీయుల మీద పడి ఏడ్చే స్వభావం, అసూయ స్వభావం నీకుంటే మళ్ళీ చెప్తున్నాను, నువ్వు త్వరలోనే ఆరిపోతావు. సరే, దేవుడు ఆయన ఆశీర్వదించాడు, మనకు లేదు, దేవా ఆడినైనా ఆశీర్వదించు, నిశ్చితమైతే వాళ్ళలాగా నన్ను కూడా ఆశీర్వదించు అను. అంతేగాని ఎక్కడి నుంచి వస్తున్నాయి మరి వీడికి, ఎగొచ్చేస్తున్నాయి డబ్బులు, ఎదవేడి పేడిసారనుకుంటే త్వరలో పోతారు, గుర్తుపెట్టుకోండి. నా మాట మీకు అర్థమవుతూనే లేదు. వాళ్ళు కట్టుకుంటే ఏడవకు, వాళ్ళు సంపాదించుకుంటే ఏడవకు, వాళ్ళ బట్టలు వేసుకుంటే ఏడవకు, వాళ్ళు వండుకుంటే ఏడవకు, వాళ్ళు చూసి ఏడవకు. నీ ఎదురింటోళ్ళు, పక్కింటోళ్ళు, స్నేహితులతో నీ కమ్యూనికేషన్ చాలా బ్రైట్గా ఉండాలి. ఎదుటోళ్ళని చూసి ఏడవకు. నీకు, నీ పిల్లలకి, నీ కుటుంబానికి, నీ భార్యకి, భర్తకి మంచిది కాదు. కయ్యను ఎలా నశించిపోయాడంటే తనకన్నా బాగా దేవుడు తమ్ముడిని ఆశీర్వదించాడని వారవలేక వాడబడుతున్న వాడిని చూసి చెప్పండి ఆరిపోయాడంట.
వాడవలేక వాడబడుతున్న వాడిని చూసి ఆరిపోయాడు. ఎవరు? కయ్యాను. ఒకవేళ నీకు ఆ నేచర్ ఉందేమో, ఎవరైనా మంచిగా పాటలు పాడుతుంటే నీకు గుసగుసలు స్టార్ట్ అయిపోతుందేమో, మరి చూసుకో. నాడే కదా మేము పాడతాం, ఏదో కదా అవకాశం లేక మేము ముందుకు వస్తే అందరూ కనబడరని ఆగాను తప్ప అన్నాడంటే ఒకడు. నువ్వు చాలా చాలా ఉందిరా అయ్యా నీకు. అడుగుతున్నాను, పాడుతున్నప్పుడు బాగా ఎంత మంచి స్వరం ఇచ్చాడండి దేవుడు అడిగి, లెట్స్ సే ఆనందించు. ఎంత బాగా చెప్తాడండి మెసేజ్, ఆనందించు మెసేజ్ చెప్తాడు. కానండి అరే సినిమా పోదాను అనకు, ముద్దు పెట్టుకో. ఆ సినిమా పోయలేదు నువ్వు చూసావా? నన్ను జాగ్రత్త అని అడుగుతున్నాను. ఎదుటోళ్ళని చూసి నువ్వు మాట్లాడుతున్నప్పుడు జాగ్రత్త. నువ్వు ఈర్ష చేత మాట్లాడుతున్నావా, అసూయ చేత మాట్లాడుతున్నావా, వీళ్ళందరూ అడుగుతారు లేదో నాకు తెలియదు. కానీ ఒక్కడ మీద నెగిటివ్ కామెంట్ చేసినా, నెగిటివ్గా వాడు చూసినా, వాడి మీద మనకు మంచి అభిప్రాయం లేకపోతే నిన్ను ఎవరు చూస్తారు చెప్పనా? ఈ క్రిస్మస్ దేవుడు ఖచ్చితంగా నేను చూస్తాడు, చూస్తాడు, చూస్తాడు. నీకు హెచ్చరికలు చెప్తాడు. ఇదిగో కయ్యనికి చెప్పాడు, ఇలా ఉండకరా రే, ఇలా ఉంటే పోతావరా రే అని చెప్పాడు, వినలేదు. చెప్పాడు, వినలేదు. చెప్పాడు, విన్నాడు. జాగ్రత్తరా, నువ్వు బాగుంటే దేవుడు నిన్ను, దేవుడిగా నిన్ను నేను కూడా దీవిస్తానంటే వినలేదు. చివరికి ఏం చేశాడు? ఆయన ఎలా పాడు చేయాలి, ఎవరిని? ఏబేల్ని ఎలా పాడు చేయాలని చూశాడు. ఏబేల్ని చంపేశాడు. నేను అడుగుతున్నాను, ఏబేల్ని చంపేసి మనిషి ఏం చేశాడు? బతుకుండగా చచ్చిపోయాడు. నేను అడుగుతున్నాను, మీ సూపుల చేత, మాటల చేత, మీ అసూయ చేత ఏమో ఎవరినైనా మానసికంగా చంపేస్తున్నారేమో, జాగ్రత్త. కయ్యేనికి పట్టిన గతి చెప్పండి మీకు పట్టకుండును గాక, దేవుడు మీకు మారు మనసు దయచేయును గాక. ఈ క్రిస్మస్లో నా స్టార్ ఎలా ఉండాలి చెప్పనా? నా లైట్ ఎలా ఉండాలి చెప్పనా? ఎవరు బాగున్నా అందరూ బాగున్నారు, ప్రైజ్ గాడ్ అనేలాగా నాలోంచి ఆ వాయిస్ వస్తే గుర్తుపెట్టుకోండి, దేవుడు నిన్ను నన్ను దీవిస్తాడట. రెండోది ఎవరు చెప్పనా? కోరాహు. ఇతగాడు ఏమి ఎరగదీశాడు చెప్పండి? కోరాహు 40 రోజులు అలా పైకి వెళ్ళి కిందకు వచ్చేసరికి కొత్త పార్టీ వేయటట్టు ఎవరు? కోరాహు. వచ్చాడండి పెద్ద నాయకుడు. ఆయన చెప్తే కూర్చోవాలా, లేకపోతే ఆయన వస్తే లెగాల, ఇవన్నీ జరుగుతాయా వ్యవహారమా? ఆయన నడమంటే నడవాలి, ఆగమంటే ఆగాలి. ఆయన పెద్ద నాయకుడు, ఇదో పెద్ద సంఘం, ఈయన చెప్పినట్టు వినాలా. మాకు కూడా ఫాలోవర్స్ ఉన్నారు, మా మాట కూడా వినే వాళ్ళు ఉన్నారు. మా ఫిగర్ ఎంత అంటే 250 మంది. ఎక్కువ మాట్లాడితే మేము పక్క పోతాం అన్నారట. ఎవరు? కోరాహు బ్యాచ్. పక్క పోతాం మేము ఉంటామని ఎవరిని ఎదిరించారు? మోసేని ఎదిరించారు. ఎవరిని ఎదిరించారు? నాయకుడిని ఎదిరించారు. ఎవరిని ఎదిరించారు? ఒక మాట అంటే పడలేకపోయారు. కొన్ని రోజులు గ్యాప్ ఇస్తే పడలేకపోయారు. చివరికి వచ్చేసరికి కుంపటి పెట్టారు, కొత్త పార్టీ పెట్టారు. వీళ్ళందరూ గుసగుసలు మాట్లాడుకుని ఈ 250 మంది కలిసి కొత్త బలిపీఠాలు కట్టడానికి రెడీ అయిపోయారు. ఏమయ్యారు? నాయకుడి మీద తిరగబడినందుకు భూమి విడిపోయి మింగివేయబడి చెప్పండి నశించిపోయారు. స్టార్స్ ఎలా ఆరిపోతున్నాయి చెప్పనా? గుర్తుపెట్టుకోండి. ఒక స్టార్ చెప్పండి అసూయ చేత ఆరిపోయింది. ఒక స్టార్ చెప్పండి నాయకుడి మీదకి తిరగబడి ఆరిపోయింది. మీ ఇంట్లో పెద్దోళ్ళు నిద్రిస్తున్నావేమో, నీకు మంచి చెప్పే వాళ్ళు నిద్రిస్తున్నావేమో, నీ తలకాయలు నిద్రిస్తున్నావేమో, నీ సంఘ పెద్దలు ఎదిరిస్తున్నావేమో, నీ నాయకుడిని ఎదిరిస్తున్నావేమో, ఏమో నువ్వేం ఎదిరిస్తున్నావో, నీకు మంచి చెప్పే వాళ్ళని ఎదిరిస్తున్నావేమో, నీ నడిపించే వాళ్ళని ఎదిరిస్తున్నావేమో. జాగ్రత్త, జాగ్రత్త. మరి చెప్తున్నాను, ఏం అవదనుకుంటున్నావేమో జాగ్రత్త. దేవుడు ఒక మాట అన్నాడు, నేను ఎంపిక చేసుకుని నడిపిస్తున్న నాయకుడిని ఎవడన్నా ఏదన్నా అంటే మీరు డైరెక్ట్ ఎవరు కనుగుడ్లో ఏలెట్టినట్టో తెలుసా? దేవుడి కనుగుడ్లో ఏలెట్టి ఇలా అంటున్నట్టు. దేవుని కనుగుడ్లో ఏలెట్టినోడు తర్వాత ఏలు ఏమవుతుంది చెప్పండి, చెప్పండి. అది ఇంక లాస్ట్ రోజు అడిగి జాగ్రత్త. నిజాయితీగా సేవ చేస్తున్న అందరూ కాదు, నిజాయితీగా సేవ చేస్తున్న వారిని దేవుడికి పడి ఏడ్చే వాళ్ళ జోలికి పోయి మీ ఇష్టానుసారంగా కామెంట్లు ఫేస్బుక్లో, సోషల్ మీడియాలో మీ ఇష్టం వచ్చినట్టు ఫోన్ టాకింగ్లో ఎక్కడెక్కడ పడితే మీరు వాగుతున్నారో, మీరు వాడబడుతున్న నాయకుల్ని, ప్రతి నాయకుడిని దిగజార్చి మాట్లాడుతున్నారో, ఆ రోజు భూమి విడిపోయింది. ఈరోజు భూమి విడదు, కానీ ఈ మాట నేను అనకూడదు, అది జరగకుండా గాక మీ బతుకు విడిపోద్దేమనుకుంటున్నారు. జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త. కోరహు ఆరిపోయాడు. ఎలా ఆరిపోయాడు? దేవుని చేతిలో వాడబడుతున్న నాయకుడి మీద తిరగబడి ఆరిపోయాడు. కయ్యని ఎలా ఆరిపోయాడు? దేవుని చేతిలో ఉన్న ఏబేలు మీద పడేసినందుకు ఆరిపోయాడు. తర్వాత ఇంకొకడు ఉన్నాడు, ఎవరు చెప్పండి? ఎలా ఆరిపోయాడు బిలాము? డబ్బులకు మరిగి దేవుని వేదికను డబ్బుకి అమ్మేసినందుకు ఆరిపోయాడు. బిలాము ఎలా ఆరిపోయాడు? ఎలా ఆరిపోయాడు? సంఘ సహవాసంలో కలిసి ఉండలేనందుకు ఆరిపోయాడు. దేవుని పిల్లలతో ఉండలేనందుకు ఆరిపోయాడు. డబ్బుకు మరిగినందుకు ఆరిపోయాడు. లేని పార్టీలతో సంప్రదింపులు పెట్టినందుకు ఆరిపోయాడు. రాజుతో రహస్య మంతనాలు చేసినందుకు ఆరిపోయాడు. ఒక కొత్త ఎజెండాను తీసుకొచ్చి తన లబ్ధి కొరకు స్వార్థపూర్వంతో ఆలోచించినందుకు ఆరిపోయాడు. నేను ముగిస్తున్నాను. డబ్బు నిన్ను ఆకర్షిస్తుందో, అధికారం నిన్ను ఆకర్షిస్తుందో, వ్యక్తులు నిన్ను ఆకర్షిస్తున్నారో, ఏది నిన్ను ఆకర్షిస్తుందో, అసూయ, అధికారమా, నాయకత్వమా, పదవులా, ఫోటోలా, ఏవి నిన్ను ఆకర్షిస్తున్నాయో, ఈ క్రిస్మస్ డిసెంబర్ నెలలో ఏ అడావుడి కోసం తిరుగుతున్నావో జాగ్రత్త, జాగ్రత్త. ఆయన పేరు చెప్పుకుని ఏ అడావుడితో తిరుగుతున్నావో జాగ్రత్త. ఏ అడావుడిగా తిరుగుతున్నావో, బట్టల కోసం తిరుగుతున్నావో, పేరు కోసం తిరుగుతున్నావో, పాట కోసం తిరుగుతున్నావో, ఏది కోసం తిరుగుతున్నావో జాగ్రత్త. ఇలా తిరిగితే మార్గం తప్పిపోతావు. ఆయన చేతిలో ఉండు, నిన్ను వెలిగిస్తాడు. ఆయన చేతిలో ఉండు, నీ ప్రతి చీకటిని తీసేస్తాడు. ఆయన చేతిలో ఉండు, నిన్ను నక్షత్రంగా మార్చేస్తాడు. ఆయన చేతిలో ఉండు. ఇప్పుడు కనబడుతున్నారే megastar, super star, power star, rebel star, ఆ స్టార్, ఈ స్టార్, హాలీవుడ్, బాలీవుడ్, కోలీవుడ్, ఇవన్నీ సిల్వర్ స్క్రీన్ మీద స్టార్లే. కానీ మనం లైఫ్లో, లైవ్లో రియల్ స్టార్స్ మనం గుర్తుపెట్టుకోవాలి. వెలుగుతాం, వెలుగుతాం, వెలుగుతాం. ఎంత బాగుంటుందంటే మనం వెలుగుతూ చెప్పండి అనేకులను చెప్పండి వెలిగిస్తాం. మేము వెలుగుతున్నాం అనడానికి ఏంట్రా మీకు ఎక్కడి నుంచి వస్తుందిరా పవర్ అంటే చెప్పండి. దేవుడు అన్నాడు, జీవవాక్యం ఎవరైతే చేత పట్టుకుంటారో చెప్పండి వాళ్ళు ఎదుగుతారు. నీ దగ్గర వాక్యం ఉంటే వెలుగుతావు, నీ దగ్గర వాక్యపు లోతుంటే వెలుగుతావు. ఆ ప్రభుతో ఈ నక్షత్రంగా ఆ నక్షత్రంతో కనెక్ట్ అయితే ఆయనను బట్టి మరింత వెలుగుతాం. జ్ఞానులకి ఆ నక్షత్రం దారి చూపించింది. ఈరోజు చాలామంది జ్ఞానులు ఉన్నారు. వీళ్ళందరికీ దారి చూపించాల్సిన నక్షత్రం వారు చెప్పండి. నువ్వు అయ్యో నేను చెబితే వింటారో లేదో, ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు, వాళ్ళకి ఎలాగంటే నువ్వేం టెన్షన్ అవ్వకు. వెలిగించుకున్నది ఆయన, చేతిలో పెట్టుకున్నది ఆయన, నలు ప్రాంతాలకి తిప్పేది ఆయన. ఆయన వాడటం మొదలెడితే నీ మాట ఎంత సుపీరియర్ అయినా కూర్చొని చెప్పండి వినాల్సిందే, వినేలా చేస్తాడు. ఆయన కోసం వెలుగు, ఆయన కోసం వెలుగు, ఆయన కోసం వెలుగు. ఈ జనరేషన్కి, నీ గుంపుకి, నీ ప్రాంతానికి, నీ స్నేహితులకి నువ్వే చెప్పండి స్టార్లో ఉండు. స్టార్లో అంటే టైట్ ఫిట్లు వేసుకుని తిరగమని కాదు, చెప్పండి. స్టార్లో ఉండడం అంటే చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నాను, వాక్యంతో ఉండు. నువ్వేం మాట్లాడినా వాక్యంతో ముడిపడి ఉండాలి. వాక్యంతో ఉండు, వాక్యంతో ఉండు, జీవవాక్యం చేతపట్టుకుని ఉండు. నువ్వెక్కడున్నా ఆ జీవవాక్యం చేతపట్టుకున్న వారు లోకంలో చెప్పండి జ్యోతుల వలె ఉంటారు. స్టార్స్. నువ్వు ఒక స్టార్వే, నేను ఒక స్టార్. నాకున్న బ్రైట్నెస్ నీకు లేకపోవచ్చు, నీకున్న బ్రైట్నెస్ నాకు లేకపోవచ్చు, కానీ అందరినీ సమానంగా వెలిగించే దేవుడు, పక్షపాతం లేని దేవుడు ఒక ఆయన ఉన్నాడు. వారందరినీ ఒకేలా వెలిగిస్తాడు, ఆయనకి దారి చూపేలా వెలిగిస్తాడు. ఉండు. అంతేగాని ఈ చిన్న చిన్న నేరో మైండ్తో ఇలాంటి చిన్న చిన్న విషయాల్లో పడిపోకండి. ఈ చిన్న చిన్న విషయాల్లో గుసగుసలు, చెత్త చెదారం మానేసేయండి. ఫోటోల కోసం, పాటల కోసం అని పక్కన పడేయండి. మమ్మల్ని చూసే దేవుడు మమ్మల్ని చూస్తున్నాడు. ఆయనే మమ్మల్ని చెప్పండి ఆశీర్వాదకరంగా మారుస్తాడు. ఈ క్రిస్మస్లో, ఈ రాబోతున్న 25 క్రిస్మస్లో అట్టి ధన్యత మనందరికీ అనుగ్రహించి మన బ్రతుకులను 26 నుంచి మరింత బ్రైట్గా దేవుడు చెప్పండి మార్చుగాక, మార్చుగాక. ఈ స్టార్స్ అన్నీ కలిసి సెమినార్లో చెప్పండి బాగా వెలుగును గాక. మేము పొయ్యి దగ్గర ఎలాగం చెప్పండి, మేము ఏదికి మీద ఎలాగో, మేము కింద ఎలాగం, వద్దు, అందరూ ఎలాగండి, మనం వెలుగుదాం చెప్పండి, వెలిగిద్దాం. కొన్ని 3000 4000 మంది వస్తారు, వెలిగిద్దాం, ఐక్యతతో వెలిగిద్దాం, ఆయన చేతిలో ఉందాం. నా తమ్ముళ్ళు అన్నట్టు ఎవరు మనం చూసినా చూడకపోయినా వాడుకునేది ఆయన, ఆయన చేతుల్లో వాడబడదాం. మీ పాత్ర మీరు పోషించండి, నా పాత్ర నేను పోషిస్తాను. మనమందరం చెప్పండి క్రీస్తుని చూపిద్దాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.